అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్రే కోటయ్య. నేను జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిని. మరి బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం ఎంఆర్ఓ ఆఫీసులో చాలా అక్రమాలకు పాల్పడుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. మరి పెదగొల్లపాలెం విఆర్ఓ సంబంధించి 2 నెలలు, జనవరి ఫిబ్రవరి 2 నెలలు సెలవు పెడితే మరి వాళ్ళకి ఫుల్ శాలరీ, ఉద్యోగం చేసినట్టుగా శాలరీ ఇచ్చారు ఇక్కడ ట్రెజరీ వారు. ఈ ట్రెజరీ సంబంధించి ఆఫీసర్ గారిని అడిగితే మాకు సంబంధం లేదు, అక్కడ ఎంఆర్ఓ గారు, ఈఆర్ఓ గారే, ఆర్డీఓ, యూఆర్ఓ గారు చెప్పాలి, అక్కడ డీటీ చెప్పాలి తప్పితే మాకేం సంబంధం లేదంటే చెప్పి చెప్తున్నారు. మేము గత 4 రోజుల క్రితం ఒక అర్జీ ఇచ్చాము మరి ఉప ఖజానా కార్యాలయం వారికి. అయినా కూడా మాకు ఇంతవరకు సమాధానం లేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. ఉద్యోగం చేయకుండా ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ముని కొల్లగొడుతున్నటువంటి కర్లపాలెం మండలం ఈఆర్ఓ, మరి అతనిపై, పెదగొల్లపాలెం ఈఆర్ఓపై చర్యలు తీసుకోవాలి. అలాగే మరి ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నటువంటి డీటీ గారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. పని చేయకుండా వేతనం ఎలా తీసుకుంటారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. దీని మీద విచారణ జరిపించి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జై భీమరావు భారత పార్టీ తరఫున నేను కోరుతున్నాను. ఈ యొక్క జిల్లా అధికారులు స్పందించి, ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ మరి స్పందించి ఈ ఉప ఖజానా కార్యాలయం నుంచి ఎలా డబ్బులు మరి డ్రా చేసి ప్రభుత్వం ద్వారా డ్రా చేసుకున్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి కర్లపాలెం ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నటువంటి డీటీ గారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ జై భీమ్, జై భారత్.